యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. రష్యాలో ఒక భారీ భూకంపం వచ్చినట్లుగా వార్తలు చూస్తున్నాం. సెవెన్ పాయింట్ టూగా వచ్చినట్టు చూస్తున్నాం. మరి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ భారతదేశానికి కూడా ఏ క్షణమైనా సరే అటువంటి భయంకర భూకంపం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే దేవుని యొక్క కృపను బట్టి ఆ భూకంపాలన్నీ కూడా ఆపబడుతున్నాయి. కేవలం దేవుని కృపను బట్టి, అనేక మంది మరి క్రైస్తవుల ప్రార్థన బట్టి ఆ భూకంపం అనేది ఆపబడుతుంది. ఎందుకు భూకంపం ఆపబడుతుందంటే దేవుని కొరకు మరి దేవుని ఏర్పాట్లో ఉన్నవారు అనేక మంది ఇక భారతదేశంలో ఉన్నారు. కొన్ని కోట్ల మంది భారతదేశంలో ఉన్నారు. వాళ్ళంతా కూడా దేవుని దగ్గరకు వచ్చి రక్షణ పొందే వరకు కూడా ఎటువంటి భూకంపాలు రాకుండా ఉంటాయని మరి నేను ఖచ్చితంగా నమ్ముచున్నాను. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మీరు ఎటువంటి పరిస్థితులు ఆలస్యం చేయవద్దు. ఇంకా మీరు మరి పాపంలో జీవిస్తున్నారా? పాపం నుంచి బయటకు రండి. సాతాను ఉచ్చు నుంచి బయటకు రండి. సాతాను ఎదిరించి వాడు మీ దగ్గర నుంచి పారిపోని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి సాతాను ఎదిరించండి. మీలో పట్టుదల కలిగి ఉండాలి. పాపాన్ని జయించడానికి పట్టుదల ఉన్నప్పుడే మీరు దాని నుంచి బయటకు వస్తారు. పట్టుదల లేకుండా మీరు ఎంత మాత్రం బయటికి రానే రాలేరు. ప్రతి ఒక్కరు మీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టండి, పశ్చాత్తాపడండి, దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి. అప్పుడు మాత్రమే దేవుడు మీ పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. అప్పుడు మాత్రమే పరిశుద్ధంగా తీర్చిదిద్దబడతారు. మీరు పరిశుద్ధంగా ఉన్నప్పుడే పరిశుద్ధ పట్టణానికి, పరలోక రాజ్యానికి వెళ్ళగలుగుతారు. లేని పక్షంలో విడిచిపెట్టబడతారు. మరి యుగ యుగములు కూడా నిత్య నరకాగ్నికి లోనైపోతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. రాకడ సమీప దినాల్లో ఉంటున్నాం. దేవుని యొక్క సూచనలు అన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి. మరి భూకంపాలను దేవుని వాక్యం ఉంటుంది. భూకంపాలు జరిగిపోతున్నాయి, యుద్ధాలు అయిపోయినాయి. ఇక మిగిలింది ఒకటి ఏంటంటే మరి దేవుని రాకడ సమీపంగా ఉంటుంది. అదొకటే కాదు, ఈ లోపల భూమి ఏ క్షణమే తన స్థానం తప్పవచ్చు. ఏ గ్రహమైన భూమికి వచ్చి తాకవచ్చు. ఆకాశ నక్షత్రం రావాలంటే మరి వేరే ఒక గ్రహాలు వచ్చి భూమి తాకినప్పుడు భూమి ఎటుపోతుందో మనకు తెలియదు. బాగా మరి భూమి తన స్థానం తప్పున దేవుని వాక్యంలో ఉంది. భూమి బద్దలైపోతుంది దేవుని వాక్యం ఉంది. భూమి తునాతునకలైపోతుంది దేవుని వాక్యం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా నెరవేరటానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు సిద్ధపడండి. ఆత్మలు సిద్ధపడలేని పక్షంలో మీరు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు. మీరు సిద్ధపడి దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెడితే, పశ్చాత్తాపడితే కనుక పరలోక రాజ్యానికి మీరు చేరుకుంటారు. దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరుస్తాడు. మరి ఆయన జీవ గ్రంథంలో మీ పేర్లు రాయబడతాయి. మీరు నిత్య మరి నిత్యము యుగయుగములు మరి ఉండే పరలోక రాజ్యంలో దేవుడు మీకు చోటిస్తాడు. అందులో ఎప్పుడు సంతోషిస్తూ ఆనందిస్తూ ఉంటారు. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.